నమస్తే అన్న అందరికీ నమస్కారం. షార్జా ప్రాంతంలో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. సోమవారం షార్జాలో తాళం వేసి ఉన్న కారులో ఏడేళ్ల బాలుడు మృతి చెందిన ఘటన స్థానికంగా విషాదాన్ని మిగిలించింది. బంగ్లాదేశ్ బాలుడు చాలా గంటల పాటు లాక్ చేసిన కారు లోపల చిక్కుకుపోయాడు. అతనిని స్కూల్ నుంచి డ్రాప్ చేయడానికి మరియు పికప్ చేయడానికి అద్దెకు తీసుకున్న డ్రైవర్ పారిపోయాడు. ఆ బాలుడు షార్జాలోని ఇబ్ను సీనా స్కూల్ విద్యార్థి అని చెప్పి బంగ్లాదేశ్ కన్సులేట్ జనరల్ తెలిపారు. మేము బాలుడిని చూసినప్పుడల్లా అతను ఎప్పుడు చిరునవ్వుతో ఉండేవాడు. అతను వెళ్లిపోయాడని నేను నమ్మలేకపోతూ ఉన్నానని చెప్పి ఆయన తెలిపాడు. నేను హృదయ విదారకంగా ఉన్నానని చెప్పి స్థానికంగా ఉండే మరొక వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశాడు. కాగా బాలుడి తల్లిదండ్రులు మహిళా డ్రైవర్ను క్షమించారని చెప్పి సమాచారం అందుతూ ఉంది. అధికారిక ఫిర్యాదు లేనప్పుడు పోలీసులు ఆమె పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాల్సి ఉంది. బంగ్లాదేశ్కు సంబంధించిన కొన్ని కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఒక మహిళా డ్రైవర్ను పెట్టుకొని వాళ్ళ యొక్క పిల్లలను స్కూల్ నుంచి స్కూలుకు తీసుకుపోవడం, స్కూల్ నుంచి తీసుకురావడానికి నియమించుకోవడం జరిగింది. రోజులాగానే ఆమె పిల్లలను ఎక్కించుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళింది. మిగిలిన పిల్లలందరూ దిగి స్కూల్లోకి వెళితే ఈ యొక్క ఏడేళ్ల బాలుడు కారులో ఉన్నాడు. అలాగే ఈమె కూడా గమనించలేదు. అక్కడ కారు సైడు పార్కింగ్ లో పెట్టి లాక్ చేసేసి తన యొక్క భర్తతో మరొక కారులో వెళ్ళిపోయింది. అలాగే సాయంత్రం మళ్ళా పిల్లలను తీసుకొని వచ్చేటప్పుడు ఆమె యొక్క కారులో చూసినప్పుడు ఆ యొక్క బాలుడు కనిపించాడని చెప్పేసి వెంటనే ఆసుపత్రికి తరలిస్తే వైద్యులు చనిపోయినట్లయితే గుర్తించడం జరిగింది. అలాగే ఆ యొక్క తల్లిదండ్రులు ఆ యొక్క మహిళా డ్రైవర్ పైన ఎటువంటి ఫిర్యాదు చేయలేదని చెప్పి, అలాగే ఆ యొక్క మహిళా డ్రైవర్కు లైసెన్సు లేదని చెప్పి పోలీసులు గుర్తించారు. మరి ఆ యొక్క తల్లిదండ్రులు కేసు పెట్టకపోవడంతో ఆమె పైన పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి స్కూళ్లకు పంపిస్తూ ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ముఖ్యంగా స్కూళ్లకు పిల్లలను పంపిస్తూ ఉన్నప్పుడు, అలాగే డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో పిల్లలందరూ దిగిన తర్వాత పిల్లలు ఎవరైనా సరే లోపల ఉన్నారా లేదా అని చెప్పి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు లాక్ చేయండి. అలాగే అద్దాలు ఏవైతే ఉన్నాయో వేసవి కాలం ఉండడంతో అయితే ఒక్క రవ్వ దించితే గాని గాలి ఆడుతూ ఉంది. ఒకవేళ ఎవరైనా పిల్లలు ఉన్నా సరే బ్రతికే అవకాశాలు ఉంటాయి. సోమవారం రోజు యుఏఈలో నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైతే ఆ యొక్క కారులో ఉష్ణోగ్రతలు అరవై డిగ్రీలకు పైగా ఉంటాయని చెప్పి నిపుణులు తెలిపారు. దీంతోనే ఆ యొక్క పిల్లవాడు చనిపోయి ఉంటాడని చెప్పి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.